వైకుంఠ లోకాలు ఉన్నాయి, తర్వాత అయోధ్య లోకం ఉంది, అట్లాగే పరమశివుడికి కైలాసం ఉంది. ఇట్లా దేవతలకు కూడా ఒక లోకం ఉంటుంది. ఈ 14 భువన భాండాల్లో ఈ దేవతలందరూ ఉంటారు. వాటిపైన విరజాన మహాతత్వము, దానిపైన పరమశివుడు, దానిపైన అయోధ్య ధామం, వైకుంఠ ధామాలు ఉంటాయి. వైకుంఠ ధామాల పైన గోలోక అయోధ్య ధామం ఉంటుంది, దానిపైన గోలోక బృందావనం ఉంటుంది. ఆ గోలోక బృందావనం భారత భూమిలో కూడా ఉంది. అది ఎక్కడంటే ఉత్తరప్రదేశ్లో ఢిల్లీ దగ్గర ఉంది. అదే బృందావనం అంటారు. ఆ బృందావనంలో కృష్ణుడు జన్మించాడు. అక్కడ ఆయన చేసిన లీలలన్నీ కూడా మన మధ్వ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం మనకి పౌర్ణమి నుంచి పౌర్ణమి వరకే ఇది కార్తీక దామోదర మాసం వస్తుంది. దామో అంటే తాడు ఉదరానికి కట్టబడుతుంది. దామోదర భగవంతుడి యొక్క ఉదరానికి కట్టబడింది కాబట్టి ఇది దామోదర అంటే భగవంతుడు దామోదరుడు, ఆయన ఉదరానికి కట్టబడిన తాడు, అందువల్ల దామోదర భగవానుడు అంటారు. చాలా మంది అందరిని పూజిస్తారు, ఎవరిని పూజించినా పర్వాలేదు. అయితే దామోదరుని పూజిస్తే చాలా శ్రేష్టము. దామోదర మాసంలో దామోదర భగవాన్ని పూజించాలి. ఇది బృందావనం అని ఇందాక అన్నాం కదా, ఇది స్పెషల్ ధామం, భగవద్ధామం. మద్ధామం నా పునర్జన్మ నా విద్యతే అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పారు 7వ అధ్యాయంలో. అయితే చాలా ధామాలుండి అవన్నీ కూడా చేరిన మానవులు రకరకాల దేవతలు పూజలు చేస్తూ ఆ లోకాలకు వెళ్తారు. వాళ్ళు ఆ లోకంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళా ఆ సుఖాన్ని భోగాన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ మర్చిలోకంలోకి వస్తారు. కానీ కృష్ణుడు భగవద్గీతలో నా భక్తులు పరంధామం చేస్తారు, ఇక్కడికి రారిక జన్మమరణ లేదు. ఒక గురువు ఒక కృష్ణుడి దయ వల్ల ఇంకా ఈ పునర్జన్మ ఉండదు. అది గురు శిష్య పరంపరలో శాస్త్రానుసారం భగవంతుడు సేవ చేయటం వల్ల మనం జన్మమరణాలు ఉండవు, ఇక వైకుంఠధామం వెళ్తాం. అదే బృందావనం ఇక్కడ కూడా ఉంది, అది మన భారత భూమిలో కూడా ఉంది. అది 7000 దేవాలయం, రాధాకృష్ణులు ఉంటాయి, దేవతలు ఎవరు ఉంటారు అక్కడ. ఆ దివ్యమైన ధామంలో ఈ వ్రతం జరిగింది, కార్తీక దామోదర వ్రతం. ఇది చాలా శ్రేష్టమైంది. ఇది నెల రోజులు చేయాలి, ఉదయం సాయంత్రము. పొద్దున కూడా అదే మంగళారతి వారి పొద్దున బ్రహ్మముహూర్తంలో, ఆ బ్రహ్మముహూర్తంలో దామోదర కావునైతే దీపం వెలిగించాలి, దామోదర అష్టకం చదవాలి. తర్వాత మీరు భక్తి యొక్క సేవలో ఉండటానికి భాగవతం కూడా చదవాలి. భగవంతుల లీలలన్నీ కూడా ఉంటాయి భాగవతంలో. అట్లాగే సాయంత్రం పూట కూడా సంధ్యావేళలో దామోదర భగవానుడికి 6:35 6:45 తర్వాత ఆరతి ఇవ్వాలి దామోదర భగవానుడికి.
అప్పుడు కూడా ఆవు నెయ్యితో దీపంతో వెలిగించాలి. మంచి ఆవు నెయ్యి తెచ్చుకోవాలి, ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. డూప్లికేట్ ఆవు నెయ్యి తాత్కాలికమైన తేకూడదు, భగవంతుడి క్వాలిటీగా చేయాలి. అందుకే నేను వాట్సాప్లో పెట్టాను. భగవంతుడికి ఖర్చు కూడా 1500 దాకా అయింది వారం వారానికి. దీనికి ఎవరైనా డొనేషన్ చేయాలని చేయొచ్చు. ఆవు నెయ్యి ఒరిజినల్ వాడాలి. ఈ నెయ్యి ఇంకా మనం ఎక్కువ వేసి ఎక్కువసేపు ఉండేటట్టు కూడా చేయొచ్చు. నేతికి కానీ ప్రసాదాలు తయారు చేయడానికి కానీ అంతా కలిసి ఆ 1300-1400 దాకా అవుతాయి. అన్ని మంచి మంచి ప్రసాదాలు కూడా పెట్టాలి భగవంతుడికి. భక్తులు కూడా ఫుల్గా కొంచెం కొంచెం కాదు ఎక్కువ పెట్టాలి. ఈ అట్లాగే సేవ కూడా చేయాలి. అక్కడ ఒక్కళ్ళమే చేయలేము మనం. ఆ ప్రసాదాలు తయారు చేయడానికి చాలా టైం పడుతుంది. అక్కడ ఉన్న జీడిపప్పుల తర్వాత మిరియాలు కానీ అన్ని కాస్ట్లీ ఉన్న వస్తువులు ఉంటాయి. మంచి ఆవు నెయ్యితో తయారు చేస్తాం ప్రసాదాలు కూడా. అట్లా అందరూ భక్తులు సహకరించండి. అయినా సరే మనం కంటిన్యూషన్ చేస్తాం. మామూలుగా అయితే 500-600 ప్రసాదం అయిపోతుంది ఇరుగాలాల్లో. కార్తీక దామోదరం కొంచెం స్పెషల్గా చేయాలి ఈ దామోదర మాసంలో. ఆ కొంచెం నెయ్యి అది ఎక్కువ వాడుతూ ఉండాలి. హరే కృష్ణ. ఇప్పుడు ఫస్ట్ మనం ఆ ధామం, భగవంతుడి ధామం, ఆయన ధామం బృందావనం అంటే బృందావనం ఈ భారత భూమిలో ఉంది. మిగతా లోకాల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ అన్నీ ఉంటాయి. కానీ బృందావనం చేరిన వ్యక్తులు జన్మమరణాలలో. అట్లా ఇప్పుడు కూడా భారత భూమిలో ఉన్న బృందావనం కూడా 7000 దేవాలయాలు ఉంటాయి. అక్కడ రాధాకృష్ణులు ఉంటారు. అన్నీ కూడా 7000 దేవాలయాలు రాధాకృష్ణులే ఉంటాయి. పూర్తి శాకాహారులు ఉంటారు. అందరూ కూడా శాకాహారులు ఉంటారు. మాంసాహారులు ఎవరు ఉంటారు అక్కడ భూమి మీద. ఆ భారత్ 86 చదర కిలోమీటర్లు ఉంటాయి బృందావనం. ఎప్పుడైనా వెళ్ళాలంటే వెళ్ళండి. ఉత్తరప్రదేశ్లో ఢిల్లీ దగ్గర ఉన్నది. అక్కడ దామోదర భగవానికి మన మధ్వ సాంప్రదాయం ప్రకారం ఉత్తరప్రదేశ్ అంతా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఇప్పుడు పూరి వరకు కూడా ఈ దామోదర మాసం పౌర్ణమి నుంచి పౌర్ణమి వరకే చేస్తారు. మన ఏరియాలో శంకర సాంప్రదాయాన్ని అనుసరించి అమావాస్య నుంచి అమావాస్య వరకు చేస్తారు. అయితే మేము వైష్ణవ మధ్వ సాంప్రదాయ భక్తులు కాబట్టి భగవంతుడికి మన ఆచారాలు, మన సాంప్రదాయం బృందావనం ఎట్లా జరిగిందో ఆ విధంగా మనం చేయాలి. ఇక్కడ ప్రతిరోజు ఉదయం సాయంత్రము బృందావనంలో అందరూ కుటుంబ సమేతంగా సాంప్రదాయ వస్త్రాలు ధరించి ఆ మగవాళ్ళు కాడికి నుంచి ఏం చేయాలంటే పంచి కట్టుకోవాలి, ప్యాంట్ వేసుకోకూడదు. దామోదరుడు చాలా ప్రేమిస్తారు. ఆ ప్యాంట్ లేకుండా పంచి తెచ్చుకొని పైన ఉత్తరం ధరించండి. అట్లా చేస్తే మంచిది. హరే కృష్ణ. జయ కార్తీక దామోదర భగవానుడికి ఇప్పుడు గౌరాంగ ఆరతి ఇస్తాము. గౌరాంగ ఆరతి అంటే చైతన్య మహాప్రభు ఆరతి ఉంటుంది. ఆ ఆరతి.